సుకన్య సమృద్ధి యోజనకు సంబంధించి ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ ఈ ఖాతా తెరవాలి, ఎంత మెచ్యూరిటీ ఉంటుంది, ఈ పథకంలో ఎంత వడ్డీ వస్తుందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పథకంలో లభించే వడ్డీ రేటు గురించి మాట్లాడుకున్నట్లయితే సుకన్య సమృద్ధి యోజనలో ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం వార్షిక వడ్డీని అందిస్తున్నారు. పదేళ్లలోపు ఆడపిల్లలు ఉన్నవారు తమ పిల్లల పేరుపైన సుకన్య సమృద్ధి యోజన ఖాతాను తెరవవచ్చు. పోస్ట్ ఆఫీస్, బ్యాంకుల్లో సుకన్య సమృద్ధి యోజన ఖాతాను ఓపెన్ చేయవచ్చు. ఇద్దరు ఆడపిల్లల వరకే సుకన్య సమృద్ధి యోజన ఖాతా తెరిచే అవకాశం ఉంది. మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరి పేరు పైన ఖాతా తెరవచ్చు. ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఇద్దరికి మాత్రమే ఖాతా తెరిచే అవకాశం ఉంది. అయితే మొదటి కాన్పులో ఆడపిల్ల పుట్టి రెండో కాన్పులో ఇద్దరు కవల ఆడపిల్లలు పుడితే ముగ్గురికి ఖాతా తెరిచే అవకాశం ఉంది. పాప పుట్టినప్పటి నుంచి పదేళ్ల వరకు మాత్రమే ఈ ఖాతా తెరిచే అవకాశం ఉంది. ఒకవేళ మీ పాప పదేళ్ల కంటే ఎక్కువ ఉంటే ఈ ఖాతా తెరవడానికి అవకాశం లేదు. సుకన్య సమృద్ధి యోజన కింద ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం రెండు వందల యాభై రూపాయల పెట్టుబడి పెట్టాలి. గరిష్టంగా లక్ష యాభై వేల వరకు పెట్టుబడి పెట్టొచ్చు. గరిష్టంగా ఈ పథకంలో పదిహేను సంవత్సరాలు పెట్టుబడి పెట్టొచ్చు. ఈ పథకంలో ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ మొత్తం లభిస్తుంది. మెచ్యూరిటీకి ముందు కూడా మీరు కొంత సొమ్మును తీసుకోవచ్చు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత పెళ్లికి కానీ పై చదువుల కోసం కానీ యాభై శాతం వరకు డబ్బులు రిటర్న్ తీసుకోవచ్చు. ఉదాహరణకు ఇప్పుడు మీ పాప వయసు ఐదు సంవత్సరాలు అనుకుంటే మీరు ఇప్పుడు సుకన్య సమృద్ధి యోజన ఖాతా తెరిచినట్లయితే పాపకు ఇరవై ఏళ్ళు వచ్చే వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అంటే పదిహేను ఏళ్ళు పెట్టుబడి పెట్టాలి. మీరు నెలకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి పెడితే పెట్టుబడి పెట్టిన మొత్తం ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు అవుతుంది. ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మీకు అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయల మెచ్యూరిటీ మొత్తం లభిస్తుంది. ఇందులో మీకు నలభై ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయల వడ్డీ లభిస్తుంది. ఒకవేళ మీరు నెలకు ఐదు వేల రూపాయల పెట్టుబడి పెట్టినట్లయితే మెచ్యూరిటీ మొత్తం ఇరవై ఏడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ముప్పై ఒక్క రూపాయలు లభిస్తుంది. సుకన్య సమృద్ధి యోజనలో ఆఫ్లైన్లో లేదా ఆన్లైన్లో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకానికి కావాల్సిన పత్రాలు: పాప బర్త్ సర్టిఫికేట్, పాప పాస్పోర్ట్ సైజ్ ఫోటో, తల్లి లేదా తండ్రి లేదా గార్డియన్ ఐడి ప్రూఫ్, అలాగే వారి ఫోటో కూడా కావాలి. ఈ పత్రాలు మీరు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కానీ ఏదైనా బ్యాంక్ కానీ తీసుకెళ్ళినట్లయితే సుకన్య సమృద్ధి యోజన ఖాతా తెరవచ్చు.